ఓం భీం బుస్ అని మంత్రం వేస్తే మనిషి చనిపోతాడా? ముగ్గు వేసి నిమ్మకాయ పెట్టి చేతబడి చేస్తే హాని కలుగుతుందా? నేటి సాంకేతిక యుగంలో కూడా ప్రజలు మూఢనమ్మకాల వైపు పరుగులు తీసి లేనిపోని కష్టాలను తెచ్చుకుంటున్నారు. మంత్రాలు చేస్తున్నారనే నేపంతో దాడులకు తెగబడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. 6 ఏళ్ల కిందట యాదాద్రి జిల్లాలో మంత్రాల నెపంతో జరిగిన హత్య కేసులో భువనగిరి జిల్లా కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో 14 మందికి జీవిత ఖైదు విధించింది.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
2018 ఆగస్టు 10న యాదాద్రి జిల్లా మోటకొండూరు మండలం దిలావర్పూర్లో ఈ దారుణ హత్య జరిగింది. గ్రామంలో రాజేష్ అనే యువకుడి తల్లి 2017లో బాత్రూంలో పడి కాలు విరిగి కొద్ది రోజులకు చనిపోయింది. ఆమె చనిపోయిన 9 నెలలకు తండ్రి అయ్యన్న ఆకస్మికంగా చనిపోయాడు. అయితే ఇంటి పక్కనే ఉండే సీసా యాదగిరి దీనికి కారణమని రాజేష్ అతడిపై పగ పెంచుకున్నాడు. మంత్రాలు చేసి తమ తల్లిదండ్రులను చంపివేశాడనే అపోహతో యాదగిరిపై కొందరి బంధువులతో కలిసి దాడి చేశాడు. ఈ ఘటనలో యాదగిరి తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మరణించాడు. ఈ ఘటన అప్పట్లో తెలంగాణ వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మృతుడి కుమారుడు ఫిర్యాదుతో మొత్తం 15 మందిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. 6 సంవత్సరాలుగా ఈ కేసు విచారణ న్యాయస్థానంలో కొనసాగుతుంది. 6 సంవత్సరాలుగా వాదోపవాదాలు విన్న న్యాయమూర్తులు నేరం రుజువు కావడంతో నిందితులకు జీవిత ఖైదీతో పాటు ఒక్కొక్కరికి 2000 జరిమానా విధిస్తూ తీర్పు ఇచ్చారు. నిందితులో ఒకరైన కవాటి కరుణాకర్ను కేసు విచారణలో ఉండగా మృతి చెందాడు. మిగిలిన వారిని భువనగిరి కోర్టు నుంచి హైదరాబాద్లోని చర్లపల్లి జైలుకు తరలించారు. శిక్ష పడిన వారిలో ఒకే కుటుంబానికి చెందిన భార్య, భర్తతో పాటు వారి కుమారుడు ఉన్నారు. వీరిని తరలిస్తున్న క్రమంలో నిందితుల కుటుంబ సభ్యులు, బంధువులు కోర్టు ప్రాంగణంలో రోధించడం అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. ప్రపంచంలోని చాలా మంది వ్యక్తులు మంత్రాలు, చేతబడి, శాపాలు మొదలైన వాటిని నమ్ముతారు. కొంతమందికి అసహజ శక్తులు మరియు ఎవరికైనా హాని కలిగించే సామర్థ్యం కూడా ఉన్నాయని భావిస్తారు. వారి కారణంగా తమకు ఏదో జరిగిపోతుందనే అపోహతో వారిపై దాడి చేశారు. అలా చేసిన దాడి కారణంగానే యాదగిరి ప్రాణం పోగా అతడిని చంపిన పాపానికి నిందితులు జైలు పాలయ్యారు.